ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నువ్వు నా నుదుటిని తాకు, నీ అదృష్టం 2 గంటల్లో ఎలా మారిపోతుందో చూడు. తల్లి నా మీద నమ్మకం ఉంటేనే చూస్తావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కాబట్టి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీకు కూడా జరగాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం వెంటనే తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నువ్వు నా మీద కొంచెమైనా నమ్మకమున్నా, గౌరవమున్నా నా నుదుటిని తాకు. నీ యొక్క అదృష్టాన్ని నేను 2 గంటల్లో మార్చి చూపిస్తాను అని బాబాగారు మనకి తెలియని సందేశంతో మన ముందుకు వచ్చారు. ఏంటి బాబా, నేను మీ మీద నమ్మకం లేకుండా ఎలా ఉంటాను చెప్పండి? మీ మీద నమ్మకంతోటే, మీ మీద గౌరవంతోటే నా కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా మీరు పూర్తిగా తీరుస్తారు అనే ఒకే ఒక్క నమ్మకాన్ని మీ మీద ఉంచాను కాబట్టే మీ యొక్క నామస్మరణతోనే నా రోజు మొదలవుతుంది, నా రోజు పూర్తవుతుంది. అలా ఎలా అంటారు బాబా నమ్మకం లేదని? సరే బాబా, ఈరోజు మీ మీద 1000 రెట్ల నమ్మకంతో మీ యొక్క నుదుటిని నేను తాకాను. నా యొక్క అదృష్టాన్ని 2 గంటల్లో ఎలా నాకు ఇస్తారో మీరే చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యమేంటో నీకు అస్సలు అర్థం కావట్లేదు కదా. అయితే నేను చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, నీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక మారుమూల చిన్న గ్రామం, ఊరికి చివర, ఆ యొక్క ఊరికి చివర ఉన్న ఆ గ్రామంలో అందరూ కూడా బాగా కులం తక్కువ ఉన్నవాళ్ళు, బాగా డబ్బు లేనివారు, కాగితాలు ఏరుకుంటూ ఏ పూటకు ఆ పూట తెచ్చుకొని తిని బ్రతికే వాళ్ళే అక్కడ నివసిస్తూ ఉంటారు. అక్కడ ఒక అబ్బాయి కూడా, రాజు అనే ఒక అబ్బాయి కూడా నివసిస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయికి చిన్న వయసులోనే తల్లిదండ్రులు ఇద్దరిని కూడా కోల్పోయాడు. అయితే ఆ అబ్బాయికి మంచి చెడు తేడా చెప్పడానికి ఎవ్వరూ కూడా లేరు. ఎవరో ఒక పెద్దావిడ ఆవిడ ఒంట్లో ఓపికన్నంత కాలం ఆ అబ్బాయిని సాకింది. చివరికి ఆవిడ కూడా పెద్ద వయసు వచ్చింది, చనిపోయింది. అయితే ఆ పిల్లవాడు ఒంటరివాడు. వాడికి తెలిసిందల్లా ఏంటి అంటే కనుక ఉదయాన్నే లెగవటం, తన పనులు తాను చూసుకోవడం, ఒక సిమెంట్ గోతాము బియ్యం గోతాము ఖాళీది ఉంటుంది కదా, ఆ గోతాన్ని సంకన పెట్టుకొని ఆ ఊరిలో ఎక్కడైతే చిత్తు కాగితాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ అక్కడ చెత్త దగ్గర పడేసి ఉంటాయి. మనకిక్కడ కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు కదా, కాగితాలు ఏరుకునేవారు అని చెప్పి అంటూ ఉంటాం మనం. అలా ఆ అబ్బాయి కూడా ఈ యొక్క దొరికిన కాగితాలు, పుస్తకాలు, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ కూడా ఆ గోతాంలో వేసుకొని సాయంత్రం 6 గంటల కల్లా ఒక గోతాముడైతే పోగు చేసుకొని అవి అమ్మే షాపుకు వెళ్తే ఆ అబ్బాయికి ఒక 50 రూపాయలు వస్తాయన్నమాట. ఇలా రోజుకి ఒక 50 రూపాయలను అబ్బాయి సంపాదించుకుంటూ ఆ వచ్చిన డబ్బులతోటి తన కడుపు నింపుకొని మళ్ళీ ఆ చిన్న గుడిసెలోకి వెళ్ళి నిద్రపోతాడు. అయితే ఒకరోజు ఇలా కాగితాలు ఏరుకుంటూ ఉన్న సమయంలో అనుకోకుండా ఆ చెత్త కాగితాలు ఏరే ఆ యొక్క చెత్త కుండీ దగ్గర ఒక పచ్చటి బ్యాగ్ అయితే కనిపిస్తుంది. హ్యాండ్ బ్యాగ్ ఆడవాళ్ళు తగిలించుకుంటారు కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ అయితే కనిపిస్తుంది. ఆ హ్యాండ్ బ్యాగ్ను చూడంగానే ఆ అబ్బాయికి గుండె జల్లుమంటుంది. వారికి కూడా కొన్ని టెన్షన్లు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మావోయిస్టులు ఆ యొక్క బ్యాగుల రూపంలో బాంబులు పెడుతూ ఉంటారు అక్కడ. కొంతమంది ఏంటి అంటే కనుక డబ్బులు అనేవి పొరపాటున ఆ చెత్త కుండీలలో పడేస్తూ ఉంటే మా డబ్బు పోయింది, పలానా చోట మేం పడేశాము అని చెప్పి పోలీస్ కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. అలా ఏది ఆ అబ్బాయి మీదకు వస్తుందో అని చెప్పి భయపడుతూ, అయినా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి దొంగతనం చేయట్లేదు, ఎవరి ఇంటి ముందు నేను తీసుకురావటం లేదు, నేను ఏరుకునే దగ్గర చెత్తకుండీ దగ్గర ఈ బ్యాగ్ ఉంది, తీస్తే తప్పే ఉంది అనుకొని ఆ బ్యాగుని జిప్పు తీసి చూస్తే అందులో ఒక 5,000 రూపాయలైతే ఉంటాయన్నమాట. ఆ 5,000 రూపాయలు చూసిన తర్వాత ఆ అబ్బాయికి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే అంత డబ్బుని ఆ అబ్బాయి పుట్టిన తర్వాతే చూడలేదు. ఇంత డబ్బు ఒక్కసారిగా కనిపించేసరికి చాలా సంతోషంతో ఆ బ్యాగు ఆ యొక్క చెత్త కాగితాల ఆ గోతంలో వేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ బ్యాగుని ఇంట్లో పెట్టుకొని ఆ చెత్త కాగితాలన్నీ అమ్ముకొని ఆ వచ్చిన 50 రూపాయలు తీసుకొని ఇంట్లోకైతే వెళ్తాడనమాట. ఇక 5,000 వచ్చాయి కదా, 5,000తోటి ముందు ఆ అబ్బాయికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు, మంచి బట్టలు ఒక 2 జతలు కొనుక్కుంటాడు. అంతేకాకుండా తనకున్న చిన్న చిన్న కోరికలు, అంటే అబ్బాయికి చికెన్ దమ్ బిర్యానీ తినాలి అని, అంతేకాకుండా మంచిగా సోడా తాగాలి అని చెప్పి, ఇలా పలానా హోటల్లోకి వెళ్ళి అవి తినాలి అని చెప్పి, ఇటువంటి చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకుంటూ ఉంటాడు. ఆ అబ్బాయికి ఈ యొక్క డబ్బు దొరకక ముందల ఒకలాగా ఒంటరిగా బాధగా చినిగిపోయిన బట్టలు వేసుకొని ఉన్న సమయంలో తన దగ్గరికి ఏ పిల్లోడు కూడా వచ్చేవాడు కాదు స్నేహం చేయడానికి. ఎప్పుడైతే ఈ 5,000 రూపాయలు దొరికి వాడు కాస్త మంచి బట్టలు వేసుకొని ఇలా బయటికి వచ్చి తిరుగుతూ ఉన్నాడో, నలుగురు ఐదుగురు స్నేహం రూపంలో వచ్చి అబ్బాయి దగ్గరికి వచ్చి చేరతారు. ఇలా నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు ఆ అబ్బాయి పక్కకు వచ్చేసరికి ఆ రాజుకి కొంచెం లెవెల్గా అనిపించింది. అంటే అప్పటి వరకు ఎవరూ మాట్లాడలేదు కదా, ఇలా సడన్గా డబ్బులు దొరకటం, తనకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడం, ఇలా కొత్త బట్టలు కొనుక్కోవడం, ఇష్టమైనవన్నీ తినడం, ఇదంతా చూసుకొని ఆ పక్కనున్న స్నేహితులను చూసుకొని కొంచెం మనసులో గరాన అయితే వస్తుంది ఆ రాజుకి. అయితే ఇలా ఆ పక్కనున్న ఫ్రెండ్స్ కూడా అది ఇది ఇది కావాలి అది కావాలి అంటే వారికి కూడా పాపం కొనిపెట్టేవాడు ఈ అబ్బాయి. కొనిపెట్టినా ఒకరోజు అరే మనము పేకాట ఆడదాంరా అంటే, పేకాట అంటే జూదం అన్నమాట, జూదం ఆడదాంరా, ఈ జూదం ఆడితే మన దగ్గర ఉన్న డబ్బులు ఇంకాస్త రెట్టింపు అవుతాయి అని చెప్పి ఆ నలుగురు కుర్రోళ్ళల్లో ఇద్దరు కుర్రోళ్ళు అయితే అంటారనమాట. ఏదో సరదాగా ఉంది, చేతిలో డబ్బు ఉంది, సరే వెళ్దాంలే అని చెప్పి ఆ అబ్బాయి ఆ యొక్క జూదం దగ్గరికి వెళ్ళి ఆటలో డబ్బు పెడతాడు. ఆ అబ్బాయి దగ్గరున్న 1000 1500 పెట్టేసేస్తాడు. పెట్టేస్తే ఫస్ట్ వచ్చినట్టుగానే ఒక 500 వస్తాయి, తర్వాత మొత్తం కూడా పోతాయన్నమాట. ఇక చేతిలో చిల్లిగవ్వలేదు, మళ్ళీ మొదటి పరిస్థితికైతే రాజు వచ్చేస్తాడు. ఇలా వచ్చేయంగానే ఇక అప్పటి వరకు స్నేహితులం స్నేహితులం అని చెప్పి ఎవరైతే నలుగురు చుట్టూ తిరిగారో వారు కూడా ఈ అబ్బాయిని వదిలిపెట్టేసేసి వెళ్ళిపోతారు. ఇక వాడికి తెలుస్తుంది ఆ రోజు నుంచి అసలు డబ్బు యొక్క విలువేంటి, డబ్బుంటే కోరికలు ఎలా తీర్చుకోవచ్చు, డబ్బుంటే ఇంతవరకు ఎవరు మాట్లాడని వారు కూడా వచ్చి ఎలా చుట్టుపక్కల చేరి మనతో స్నేహం చేస్తారో, డబ్బుకున్న విలువేంటో ఇవన్నీ కూడా ఆ అబ్బాయికి తెలుస్తాయన్నమాట. అంటే మనుషుల యొక్క మనస్తత్వాలు కూడా. ఎందుకంటే అప్పటిదాకా స్నేహం చేశారు, అంతలోనే వెళ్ళిపోయారు, డబ్బు అయిపోగానే వెళ్ళిపోయారు, జూదం అని చెప్పి ఇరికిచ్చారు, పాడు చేశారు, వెళ్ళిపోయారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత ఇలా కాదు, నేను కష్టపడి డబ్బు సంపాదించాలి, అది దొరికిన డబ్బు కాబట్టి ఖర్చు అయిపోయింది, నేనే సంపాదించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనుకొని అలాగే మళ్ళీ తెల్లవారిన తర్వాత గోతం సంకన పెట్టుకొని ఆ యొక్క చిత్తు కాగితాలన్నీ ఏరుకొని సాయంత్రానికి వెళ్ళి ఆ యొక్క అన్ని అమ్మేసేసి ఆ గోతంలో అన్నీ ఒక 50 రూపాయలు తీసుకొని ఆ 50 రూపాయలతోటి ఇంటికి వెళ్ళి ఈ రోజు నుంచి నేను ఈ 50 రూపాయల్లో 40 రూపాయలు అనేది నా ఖర్చులకు వాడుకొని ఒక 10 రూపాయలు పొదుపు చేసుకోవాలి అని చెప్పి ఆ అబ్బాయికి మొన్న చెత్త కుండీలో పచ్చ బ్యాగ్ దొరికింది కదా, 5,000 పెట్టిన బ్యాగ్, ఆ బ్యాగే ఆ అబ్బాయి యొక్క పొదుపు బ్యాగ్గా వాడుకుందాం అనుకొని ఆ 50 రూపాయల్లో నుంచి ఒక 10 రూపాయలు తీసి ఆ బ్యాగ్లో పెట్టుకొని మిగతా 40 రూపాయలు పెట్టి ఆ అబ్బాయి ఖర్చులకైతే వాడుకున్నాడు అనమాట. ఇలా వరుసనే ఒక 30 రోజులు పెట్టాడు. 30 రోజులకి ఏమైంది, 10 రూపాయలు కాస్త 300 రూపాయలు అయినాయి. 300 రూపాయలు అయిన తర్వాత అబ్బాయికి ఒక ఆలోచన వచ్చింది. ఒక సోడా తాగుదామని చెప్పి అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నిమ్మకాయ సోడా ఎంత అంటే 20 రూపాయలు అని చెప్పి చెప్తారు వాళ్ళు. అబ్బా ఇది 20 రూపాయలు, ఇప్పుడు బాగా ఎండాకాలం, ఎండలు కూడా వస్తున్నాయి, ఈ బండి పెట్టుకోవాలంటే ఎంత అయిద్ది, అద్దెకి తీసుకోవాలంటే ఎంత అయిద్ది అని చెప్పి కనుక్కుంటాడనమాట. అలా కనుక్కుంటే, అయ్యా బండి పెట్టుకోవాలి అంటే కనుక రోజుకు 100 రూపాయలు అవుతుంది, మేము అద్దెకి ఇస్తాము, ఈ యొక్క బండిలోనే గ్యాస్ ఉంటుంది, నిమ్మకాయలు ఇస్తాము, అన్నీ ఇస్తాము, రోజుకు 100 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్తే ఆ అబ్బాయి దగ్గర 300 ఉన్నాయి కదా, సరే 3 రోజులు పెట్టుకొని చూద్దాము, లాభమా నష్టమా, నేను కష్టపడదాం అనుకుంటున్నాను కదా, తప్పే ఉంది అని చెప్పి అనుకొని ఆ అద్దెకి ఆ యొక్క 300 ఇచ్చి 3 రోజులకు ఆ బండిని తీసుకుంటాడు. తీసుకొని మంచిగా, అంటే అంతకు ముందు ఈ అబ్బాయి ఎప్పుడైనా నిమ్మకాయ సోడా తాగటానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడే యొక్క మాట తీరు, ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా మాట్లాడటం, వాళ్ళ యొక్క టేస్ట్కు తగ్గట్లుగా వాటిని కలిపి ఇవ్వడం, ఇవన్నీ కూడా అబ్బాయిని తెలుసుకుంటాడనమాట. ముందుగానే తెలుసుకొని ఇక ఆ బండిని అయితే స్టార్ట్ చేస్తాడనమాట. స్టార్ట్ చేస్తే సాయంత్రానికి ఆ అబ్బాయికి 200 రూపాయలు వచ్చినాయి. అంటే రోజుకు 100 రూపాయలు అద్దె, ఆ అద్దె కట్టగా ఇంకా 200 రూపాయలు మిగిలినాయి అనమాట. మంచిగా నడుస్తుంది. 3 రోజుల్లో 600 రూపాయలు అయితే సంపాదిస్తాడు. ఇలా 600 సంపాదించాడు కదా.
మళ్ళీ అద్దెకు పెట్టుకొని మళ్ళీ అద్దె కట్టి మళ్ళీ పెట్టుకుంటాడనమాట. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ అబ్బాయికి దాదాపుగా ఒక 3000 రూపాయలు అయితే కొన్ని రోజులకే సంపాదించేస్తాడు. ఇలా సంపాదించిన తర్వాత ఎవరైతే ఆ బండి అద్దెకిస్తారో ఆ అద్దెకిచ్చిన అతన్నే అడుగుతాడు, ఈ బండి నా సొంతం చేసుకోవాలి అంటే నేను మీకు ఎంత ఇవ్వాలి అని చెప్పి. వాళ్ళు ఇంత 5000 అవుతుందయ్యా, అప్పుడు బండి నీ సొంతం అయిపోతుంది అని చెప్పంటే ఇంకో నెల రోజులు ఎగస్ట్రా కష్టపడి 5000 పోగు చేసుకుని ఆ బండిని అయితే కొనుక్కుంటాడు అబ్బాయి. కొనుక్కొని ఇంకా కష్టపడాలి అని చెప్పి ఆ అబ్బాయికి ఆశ, తపన అనేది ఉంటుందన్నమాట. ఇక బాగా జనాలతో మాట్లాడటం, వాళ్ళకు నచ్చినట్లుగా మంచిగా సోడాని కలిపివ్వడం, అన్నీ చేయడం, ఇవన్నీ కూడా చేసి ఆ యొక్క మనుషులకి తగ్గట్లుగా వారితోటి పలానా రాజు నిమ్మకాయ షాపు అంటే నిమ్మరసం ఇచ్చే షాపు అంటే ఒక మంచి పేరునైతే మార్కెట్లో తెచ్చుకుంటాడనమాట. ఇక ప్రతి ఒక్కరూ కూడా అంటే ఒక రోజు వెళ్ళిన వాళ్ళు రెండో రోజు ఈ అబ్బాయి దగ్గర బాగుంటుంది అని చెప్పి వెళ్తారు కదా, అలా రెండో రోజు కూడా వచ్చేవాళ్ళు. ఇక కొంచెం గిరాకీ మంచిగానే జరుగుతుంది, వ్యాపారం మంచిగానే సాగుతుంది అనుకున్న టైంలో ఆ అబ్బాయికి అదే షాపులో బత్తాయి రసాన్ని కూడా అమ్మాలి అనే ఒక ఆలోచన వచ్చింది. అలాగే ఇక కొన్ని బత్తాయిలు కూడా తెచ్చుకొని బత్తాయి రసాన్ని కూడా పిండివ్వటం మొదలుపెట్టాడు. ఇలా కొంచెం ఆ యొక్క షాపుని డెవలప్ చేసుకోవడం, సాయంత్రానికి రోజుకు అబ్బాయికి 500 600 మిగలటం, ఇలా డబ్బునైతే మంచిగా సంపాదించుకోవడం నేర్చుకున్నాడు. ఒకరోజు అనుకోకుండా ఒక పెద్ద ఆయన వస్తాడు ఆయన దగ్గరికి. ఈ అబ్బాయి చిన్న వయసు, ఈ అబ్బాయి కష్టపడే మనస్తత్వం కొన్ని రోజుల నుంచి గమనిస్తున్నాడు ఆ పెద్దాయన. ఈ అబ్బాయి వ్యక్తిత్వం ఏంటి, మనుషులతో ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఇవన్నీ కూడా కనిపెడతాడనమాట. అబ్బాయి నువ్వు చూస్తే మంచోళ్ళలాగా ఉన్నావు, కొత్తగా పెట్టుకున్నావా ఏంటి షాప్ని అంటే, అవును తాత నేను కొత్తగా పెట్టుకున్నాను అని చెప్పి చెప్తే, నువ్వు మంచిగా చేస్తున్నావు వ్యాపారం, నీ యొక్క మాట తీరు కానీ, నువ్వు పడే కష్టం కానీ, నీ యొక్క వ్యక్తిత్వం కానీ అన్నీ నాకు నచ్చాయి. ఒక చిన్న సహాయం చేస్తాను నీకు, దాంతో నీ యొక్క వ్యాపారం అనేది ఇంకాస్త డెవలప్ అవుతుంది. నాకు తెలిసిన యూట్యూబ్ ఛానల్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి చెప్తాను, ఆ అమ్మాయి వచ్చి ఒక రోజు ఇక్కడికి వచ్చి వీడియో తీసుకొని ఆ అమ్మాయి ఛానల్లో పెడుతుంది. అలా పెట్టిన తర్వాత నీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఆ అమ్మాయికి ఎన్ని చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా నీకు దగ్గరలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు, నీకు మంచిగా గిరాకీ సాగుతుంది అంటే, సరేనా తాతయ్య గారు అని చెప్పి ఆ తాతయ్యకి నమస్కారం చేస్తాడు. ఆ తాతయ్య ఆ యూట్యూబ్ అమ్మాయికి ఫోన్ చేసి, ఇలా ఈ అబ్బాయి జీవిత చరిత్ర ఇలాంటిదమ్మా, పాపం పేదరికంలో నుంచి వచ్చాడు, కష్టపడే మనస్తత్వం అంటే సరే చేస్తానని ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది. ఆ అమ్మాయి ఇంకా ఈ అబ్బాయి రాజు షాప్ దగ్గరికి వచ్చి చక్కగా ఒక వీడియో అయితే తీసి యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుందో అమ్మాయి, ఒక్క దెబ్బకి అది వైరల్ అయిపోతుంది ఆ వీడియో. అలా వైరల్ అయిపోయిన తర్వాత ఎంతోమంది జనాలు, అసలు ఈ అబ్బాయికి 2 చేతులు కూడా మిషన్లలాగా పనిచేస్తున్నాయి. ఎంత మిషన్లలాగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా అబ్బాయికి అంటే చేయటం పని ఎక్కువైపోతుంది అనమాట. జనమేమో విపరీతంగా గుంపులు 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 జనం వస్తున్నారు. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. సాయంత్రానికి ఎలాగోలా మేనేజ్ చేసుకొని మంచిగా ఒక్క రోజులోనే 5,000 సంపాదిస్తాడు అబ్బాయి. ఇలా 5,000 సంపాదించేసేసరికి ఇక ఆ తాతయ్య గారికి వెళ్ళి ఒక్కసారి ఆ తాతయ్య గారికి అంటే ధన్యవాదాలు చెప్పాలి అని చెప్పి అనిపించింది. వెంటనే ఆ తాతయ్య ఆ సమయానికి అటుగా వెళ్తాను చూసి, మీరు చేసిన సహాయానికి చాలా చాలా కృతజ్ఞుని నేను, నాకు వ్యాపారం మంచిగా సాగుతుంది, కాకపోతే బాగా డెవలప్ అయిపోయేసరికి నేను చేయలేకపోతున్నానంటే, అలా కాదు బాబు, నీలాంటి వాళ్ళు ఎవరైతే కష్టంలో ఉన్నారో అటువంటి వాళ్ళని ఒక ముగ్గురునో నలుగురునో సెలెక్ట్ చేసుకో, ఒక 4-5 షాపులు ఇట్లాగే బళ్ళు తీసుకొని నీ దగ్గరున్న డబ్బు పెట్టి పలానా రోడ్డుల్లో బాగా జనం ఎక్కడైతే తిరుగుతూ ఉంటారో అక్కడ వీటిని పెట్టేసేసుకొని పలానా టీ అంటే రాజు జ్యూస్ షాప్ అని చెప్పి పెట్టుకో, దానికి మంచిగా 4-5 చోట్ల నువ్వు పెట్టినట్లుగా ఉంటుంది, వాళ్ళకి రోజుకి ఇంత కాడికి నువ్వు జీతం ఇచ్చి ఆ వచ్చిన ఆదాయాన్ని నువ్వు తీసుకో, ఇలా డెవలప్ చేసుకో అని చెప్పి ఒక ఐడియా అయితే ఇస్తాడు ఆ పెద్ద ఆయన. అది బాగా నచ్చుతుంది ఈ అబ్బాయి రాజుకి, అలాగే చేస్తాడనమాట. ఇలా ఆ అబ్బాయికి ఒక్కొక్క బండికి వచ్చేసేసి రోజుకు 5,000, 4 బండ్లు పెట్టుకుంటే ఒక్కొక్క రోజుకి 20,000 సంపాదిస్తాడు. 20,000లో ఆ ముగ్గురికి కూడా రోజుకు 1,000 రూపాయలు ఇవ్వగా మిగిలిన డబ్బుతోటి సంతోషంగా ఆనందంగా జీవితంలో ఇంకా డెవలప్ చేసుకుందాము అనే ఆ యొక్క ఇది ఉంటుంది చూసావా, ఆ పట్టుదల అనేది ఆ అబ్బాయిని నిలబెడుతుంది అనమాట. అయితే ఆ అబ్బాయికి ఇంకా ఇక్కడితోటి ఆ ఒక స్టార్ అనేది తిరిగిపోతుంది ఆ అబ్బాయి జీవితం అనేది. ఎక్కడెక్కడ స్నేహితులు, ఎక్కడెక్కడి వాళ్ళందరూ కూడా Raju fruit juice shop, Raju fruit juice shop అని చెప్పి చెప్పుకోవడం, ఆ యొక్క ఏరియాలు ఈ అబ్బాయికంటూ ఒక పేరు అనేది వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక్కడతోటి కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ మనిషికి డబ్బున్నప్పుడు మనిషి చుట్టూ జనం ఈగల్లాగా తిరుగుతూ ఉంటారు. అదే బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్లుగా. అదే ఆ మనిషి దగ్గర డబ్బు లేదు అంటే కనుక ఆ మనిషిని చిన్న చూపు చూసి చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా నీలో కసి, పట్టుదల, సంపాదించాలి అనే ఆశ ఉన్నప్పుడు ఆ యొక్క ఆశ ఉన్నంత మాత్రాన సరిపోదు. నీ యొక్క లక్ష్యం ఏంటో తెలుసుకొని ఆ పని నువ్వు కష్టపడి కనుక చేయగలిగితే, అందులో విజయాన్ని కనుక నువ్వు సాధించగలిగితే, నిన్ను చీ అన్న వాళ్ళ చేత నోటే అంటే ఆ నోరు ఎవరైతే చీ అన్నారో అదే నోటి చేత నువ్వు శభాష్ అని చెప్పి అనిపించుకోవాలి. అలా ఉండాలి జీవితం అంటే. ఇప్పుడు ఆ రాజు ఒక చిన్న గుడిసెలో నుంచి రోజుకి 50 రూపాయలు ఆ చెత్త సామాను అమ్మి, ఆ ప్లాస్టిక్ డబ్బాలు అమ్మి 50 రూపాయలు చూసిన అదే రాజు ఈ రోజున 20,000 రూపాయలు రోజుకు చూస్తున్నాడు అంటే అది ఎంత గొప్ప విషయం. ఆ అబ్బాయిలో ఉన్న పట్టుదల, ఏదన్నా చెయ్యాలి అనే తపన, చిన్న వయసులోనే జీవిత సత్యాన్ని తెలుసుకున్న ఆ అబ్బాయికి ఎంతటి మెలకువ ఉంది, అంతటి తెలివి నీలో లేదా చెప్పు. నువ్వు కూడా నీ జీవితాన్ని మార్చుకోవాలి అంటే ఏదో ఒకటి చేసి నీ జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నప్పుడే నీ జీవితంలోకి అదృష్టాలు అడుగు పెడతాయి. మొదట నీలో మార్పు రావాలి, ఏం చెయ్యాలి అనే ఆలోచన పుట్టాలి, ఆ ఆలోచనని అమలులో పెట్టాలి. అది నువ్వు సక్సెస్ అయ్యేలాగా కష్టపడి అందులో ఒక సక్సెస్ని సాధించాలి. అర్థమైంది కదా అని ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. తల్లి, ఈరోజు నువ్వు నా నుదుటిని తాకావు. నీకున్న కర్మలను, నీకున్న కష్టాలను, నీకున్న బాధలను, నీకున్న సమస్యలను అన్నింటినీ కూడా దూరం చేస్తాను. కాకపోతే నువ్వు కష్టపడాలి, కష్టపడి సాధించాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ బాబాగారు చెప్పాలి అనుకున్న మాట ఏంటి, ఉద్దేశం ఏంటి అని చెప్పి మీరు గ్రహించారు అని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.